దేశవ్యాప్తంగా టోల్ సేకరణ వ్యవస్థను మరింత సులభతరం చేసేందుకు NHAI అంటే భారత జాతీయ రహదారుల సంస్థ కీలక చర్యలు తీసుకుంది. ఇటీవల ఫాస్టాగ్లను వాహనాల విండ్ స్క్రీన్పై సరిగ్గా అతికించకుండా లూజ్ ఫాస్టాగ్లు, ట్యాగ్ సరిగా కనిపించకుండా ఉంచే వాటిని నియంత్రించేందుకు కొత్త విధానం ప్రకటించింది. ఈ నిర్ణయం ద్వారా టోల్ ప్లాజాల వద్ద రద్దీని తగ్గించి ప్రయాణికులకు సౌకర్యవంతమైన అనుభవాన్ని అందించనున్నారు. ఈ ఫాస్టాగ్ల సమస్య ఏంటి? పలువురు వాహన యజమానులు ఫాస్టాగ్లను విండ్ స్క్రీన్పై అతికించకుండా లూజ్ మోడ్లో ఉంచుతారు. ఇలా చేయడం వల్ల టోల్ ప్లాజాల వద్ద చెల్లింపులు చేసేందుకు ఎక్కువ సమయం పడుతుంది. దీంతో రద్దీ పెరగడంతో పాటు క్లోజ్డ్ లూప్ టోలింగ్ సిస్టంలో దుర్వినియోగం జరుగుతోంది. దీనివల్ల ఎలక్ట్రానిక్ టోల్ కలెక్షన్ వ్యవస్థ పనితీరు దెబ్బతింటుందని అధికారులు చెప్తున్నారు. ఇలాంటి వాటి కారణంగా ఇతర వినియోగదారులకు ఆలస్యం, అసౌకర్యం జరుగుతుందని వెల్లడించారు. ఈ సమస్యను నివారించేందుకు NHAI toll సేకరణ సంస్థలు, కాంట్రాక్టర్లకు ఇప్పటికే కఠిన ఆదేశాలు జారీ చేసింది. విండ్ స్క్రీన్పై సరిగ్గా అతికించని ఫాస్టాగ్ల గురించి తెలపాలని వెల్లడించింది. ఆ రిపోర్టుల ఆధారంగా సంబంధిత ఫాస్టాగ్లను బ్లాక్ లిస్ట్ చేయడానికి NHAI చర్యలు తీసుకుంటోంది. లూజ్ ఫాస్టాగ్లను రిపోర్ట్ చేయడానికి NHAI ఒక ప్రత్యేక ఈమెయిల్ ఐడిని అందుబాటులో ఉంచింది. టోల్ సేకరణ సంస్థలు, కాంట్రాక్టర్లు ఈ ఈమెయిల్ ద్వారా సమస్యాత్మక ఫాస్టాగ్లను తక్షణమే గుర్తించనున్నాయి. ఆ రిపోర్టులను పరిశీలించి NHAI వెంటనే ఆ ఫాస్టాగ్లను నిషేధించే ప్రక్రియను ప్రారంభిస్తుంది. ఈ విధానం ద్వారా టోల్ సేకరణ వ్యవస్థలో పారదర్శకత పెరగడానికి అవకాశం ఉంది. ఈ విధానం రానున్న కొత్త పథకాలైన annual pass system, multilane free flow tolling వంటి కార్యక్రమాల్లో భాగంగా అమలు కానుంది. దేశంలో ఆగస్టు 15, 2025 నుంచి ఫాస్టాగ్ ఆధారిత యాన్యువల్ పాస్ సిస్టమ్ను ప్రవేశపెడుతున్నట్లు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇప్పటికే తెలిపారు. ఈ పాస్ ధర సంవత్సరానికి 3000 రూపాయలు. ఇది వాణిజ్యేతర ప్రైవేటు వాహనాల కోసం రూపొందించబడింది. ఈ పాస్ యాక్టివేషన్ తేదీ నుంచి ఒక సంవత్సరం లేదా 200 ట్రిప్పుల వరకు ఏది ముందైతే దానికి చెల్లుబాటు అవుతుంది.